యవనస్తురాలు బాగా లావైపోతుందని హాస్పిటల్ తీసుకెళ్లారంట. ఇక పెళ్లి చేయాలి, ఇలా ఉంటే ఎవరు పెళ్లి చేసుకోరని చెప్పి హాస్పిటల్ తీసుకుని వెళ్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించి, అయ్యా ఇదిగో మా అమ్మాయి బాగా విపరీతంగా తింటుంది. ఎంత తింటుందంటే మేము పళ్ళెంలో పెట్టుకొని తింటా ఉంటుంటే పళ్ళెంలో అయితే మళ్ళీ అందరికీ కనబడుతుంది అని బౌల్లో ఒక గిన్నెలో వేసుకొని తింటుంది. సరే తింటుంది కదా, ఎంత తగ్గిద్దామన్నా ఆగట్లేదు, కొంచెం మీ దగ్గర తీసుకొస్తే మీరు ఏదన్నా సలహా చెప్తారు, ఆమెకు ఏదైనా చూసి మందులు వాడమని ఏదో ఒకటి ఇస్తారని చెప్పి తీసుకెళ్ళి తీసుకొచ్చాము, కొంచెం సలహా చెప్పండి మా అమ్మాయిని చూడండి అంటే పలానా టెస్ట్ చేయండి పలానా టెస్ట్ చేయండి చెప్పి అన్ని టెస్టులు చేయించారు. చేయించిన తర్వాత టెస్ట్లను వచ్చినాక పిలిచారంట. పిలిచి అమ్మాయిని చూసి, అమ్మ విపరీతమైనటువంటి తిండి వలన ఇదిగో ఒళ్ళంతా కొవ్వు పట్టేసింది, గుండె పక్కన కొవ్వు పేరుకుపోయి ఉంది, ఇక ఇలాగే నువ్వు తింటా వెళ్ళావు అనుకో ఇక చెప్పకల త్వరగానే వెళ్ళిపోతావు అని చెప్పాడంట. చెప్తే సరే ఏం చేయాలండి అంటే, ఇదిగో పొద్దున్నే లేచి కొంచెం నడక నడవాలి, డాక్టర్లు చెప్తారు కదండి, కొంచెం నడవాలి. నడిచిన తర్వాత ఇదిగో నీళ్లు తాగాలి, టిఫిన్ కూడా విపరీతంగా కాదు, రోజుకు ఒక రెండు ఇడ్లీ తినాలి, మధ్యాహ్నం ఒక గిన్నె లెక్క ప్రకారంగా కొలత తింత అన్నం తినాలి, రాత్రికి రెండు చపాతీలు తినాలి. ఇవన్నీ చెప్పారు. మనకు కూడా చెప్తారు కొన్ని కొన్నిసార్లు. సరే చెప్తే ఇవన్నీ వినిందంట. ఇక్కడ మీరు ఆలోచించండి, విన్న తర్వాత వెళ్ళిపోయింది బయటికి. వెళ్ళిపోయిన మనిషి మరలా కాసేపు పరుగు పరుగు పరుగెత్తుకుంటూ లోపలికి వచ్చిందంట. ఏంటి వెళ్ళిపోయిన మనిషి మరలా వచ్చిందని అంటే, డాక్టర్ గారు మీరు చెప్పారు ఇవన్నీ బాగానే ఉన్నాయి, మీరు చెప్పినవన్నీ భోజనానికి ముందు తినాలా భోజనానికి తర్వాత తినాలా? అర్థమైందా మీకు? ఆ డాక్టర్ గారు చెప్పారు ఒళ్ళు తగ్గడానికి, ఆ చెప్పినవన్నీ ఆమెకు ఎలా అర్థమైందంటే భోజనానికి ముందు తినాలా భోజనానికి తర్వాత తినాలా. ఈరోజు నీ మాటలు వింటాను మన చేతుల్లో వాక్యం మనకి ప్రతిరోజు వినబడుతుంది. ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇలా జీవించండి, ఇలా బ్రతకండి, ఇలా మారు మనసు పొందండి, ఇలా రక్షణ పొందండి, దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడండి, పాపాన్ని విడిచిపెట్టాలి, పరిశుద్ధులుగా జీవించాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఏ విషయంలో కూడా తొట్టిల్లిపోకుండా చూపులో కానీ మాటలో కానీ ప్రవర్తనలో కానీ నడకలో కానీ ఏ విషయంలో కూడా పడిపోకుండా దేవుని కొరకు జీవించాలని వాక్యం వినబడుతుంది. విన్న వాక్యాన్ని ఇక్కడ విని బయటికి వెళ్ళి మర్చిపోతున్నామా? ఆ విన్న వాక్యం ప్రకారం జీవించాలని చెప్పి ఒక తీర్మానం చేసుకుంటున్నామా? ఒక్క క్షణం ఆలోచించండి. కృప పొందిన వ్యక్తి సమస్తాన్ని నిగ్రహించుకోగలుగుతాడు. కృప పొందిన వ్యక్తి సమస్త విషయంలో కంట్రోల్లో ఉంటాడు. ఎవరి స్థానం వారిదే, ఎవరి పరిధి వారిదే. ప్రతిరోజు కూడా కృప పొందిన వ్యక్తిగా వేవేరు కృపావరాలు పొందిన వారిగా మన ఆత్మీయ జీవితం నింపబడునుగాక. ఎప్పుడు కొదువు లేకుండా మనం ఉంటామంటే దైవ కృప మనము పొందుకొని ఉండాలి. ఎవరు దైవ కృపను పొందుకున్నారు? ఎవరు దైవ కృపను పొందుకుంటారు? వారు వారితో వీరితో పోల్చుకోరు.
దైవ కృపను పొందుకున్న వాళ్ళు కష్టపడి పని చేస్తారు. దైవ కృపను పొందుకున్న వారు బాధ్యత కలిగి ఉంటారు. దైవ కృపను పొందుకున్న వారు ఎవరెవరితోనూ పోల్చుకోరు. నేను ఎలా జీవిస్తున్నాను, నా యేసయ్యతో ఆయనను పోలి నడుచుకుంటారని జీవించే వారిగా మార్చబడతారు. ఆమేన్ చెప్పండి.